తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నర లోపు వరికపూడిసెల ప్రాజెక్టుని గాని పూర్తి చేయకపోతే జీవితంలో మళ్ళీ ఎప్పుడు రాజకీయాల గురించి మాట్లాడను. ఈ ప్రాంత ప్రజల కళ్ళల్లో ఆనందం చూడాలి. అప్పుడే ఈ సమాజంలోని రైతులు, రైతు కూలీలు, మరి వ్యాపార వర్గాలు, మన ఆస్తుల విలువలు కూడా పెరుగుతాయి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, పెద్దలు కృష్ణదేవరాయలు గారు ఉన్నారు. మరి ఆ రోజు రెండు హైవే రోడ్లు తీసుకొచ్చారు. వరికపూడిసెల ప్రాజెక్టు అటవీ అనుమతులు తీసుకుని వచ్చారు. ఇక మిగిలిందల్లా డబ్బు కేటాయిస్తాం, పూర్తి చేయిస్తాం అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను.